ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీరు గుర్తుకు వచ్చినప్పుడు మీ పార్ట్నర్ ఎలా ఫీల్ అవుతారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. మీరు ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. ఒకవేళ ఇవేం లేకుంటే కనుక నేమ్స్ తలుచుకోండి. సో అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి మ్యాచ్ అయినట్టు. సో క్లైమ్ చేసుకోండి, ఏదైతే పాజిటివ్ ఎనర్జీ ఏదైతే వస్తుందో దాన్ని మీరు క్లైమ్ చేసుకోండి లైక్ అండ్ కామెంట్ రూపంలో. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు గుర్తుకు వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు. The Hierophant, the Temperance, Magician, Four of Swords, Queen of Swords, King of Swords, Page of Cups and Judgment. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు దూరంగా, మేబీ మీ పార్ట్నర్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మీరు గుర్తుకు వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు అంటే, మీ పార్ట్నరు ఎమోషనల్గా కొంచెం మీ గురించి కనెక్ట్ అయినా మీరు గుర్తుకు వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఎప్పుడు కూడా అంటే మీ ఇద్దరి మధ్య మాటల యుద్ధం ఎక్కువగా జరుగుతూ ఉండుండొచ్చు. మీకు మీ పార్ట్నర్కి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి ముందు కానివ్వండి, బ్లాక్ చేసుకోవడానికి ముందు కానివ్వండి, మీ ఇద్దరు ఏంటంటే ఒకరినొకరు అంటే మీరు ఏ విషయంలో కూడా తగ్గకుండా వాళ్ళని అనడము, వాళ్ళు ఒక మాట అంటే మీరు రెండు మాటలు అనడము, మీరు ఒక మాట అంటే వాళ్ళు కూడా సేమ్ అలానే అనడము, ఇద్దరు ఒకరినొకరు డామినేటింగ్ చేసుకునే విధంగానే మాట్లాడుకున్నారు తప్ప, సో మీ మీ సైడ్ నుంచి మీరేంటంటే వాళ్ళు నా మాట వినరు, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ నచ్చినట్టే చేస్తారు. వాళ్ళకేం కావాలో వా- వాళ్ళకి నచ్చినట్టే ఉంటారు. స్వార్థంగా ఉంటారని మీరెలా అనుకుంటున్నారో మీ పార్ట్నర్ కూడా సేమ్ ఫీలింగ్‌తో ఉన్నారనమాట. సో, నన్ను నమ్మరు, నేను చెప్పింది వినరు, ఎక్కువగా వేరే వాళ్ళ గైడెన్స్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. ఎయిదర్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, లేకుంటే అంటే వాళ్ళ గురించి మీరు ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా లేరు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్‌కి ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ మీ విషయంలో ఏంటంటే ఎప్పుడు అంటే ఈగో అండ్ యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారన్న ఫీలింగ్ వాళ్ళకుంది. And at the same time మీకు కూడా అలానే ఉందన్నమాట. ఈగో అండ్ యాటిట్యూడ్ చూపిస్తారన్న ఫీలింగ్ అనేది మీకు కూడా ఉంది. ఎవరికి వాళ్ళు ఏంటంటే నేనంటే నేను కరెక్ట్‌గా ఉన్నానంటే నేను కరెక్ట్‌గా ఉన్నాను అన్న ఫీలింగ్‌లో ఉన్నారు. బట్ ఇద్దరికీ కూడా ప్రేమ అయితే ఉంది. ఒకరి మీద ఒకరికి ఇద్దరికీ ప్రేమ ఉంది. బట్ ఏంటంటే మీ ఈగో అండ్ యాటిట్యూడే మీ ఇద్దరిని కూడా ఇప్పుడు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండడానికి కానివ్వండి, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉండడానికి కానివ్వండి, సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయిందనమాట. ఓన్లీ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మాత్రమే. బట్ మీ పార్ట్నర్‌కి మీరంటే ఇష్టము. అట్ the same time మీకు కూడా మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం అనమాట. బట్ మీరు ఇద్దరు కూడా ఏంటంటే కామ్‌గా ఉన్నారనమాట. మీ పార్ట్నర్ కూడా మీతో మాట్లాడాలి అన్నా అనిపిస్తున్నా కూడా అండ్ మీతో మాట్లాడి కాసేపు ఏదన్నా మాట్లాడదాము, మీరు గుర్తొచ్చినప్పుడైనా మీతో మాట్లాడదాం అని అనిపిస్తున్నా, మీరు మాట్లాడిన ఆ మాటలు ఏవైతే ఉన్నాయో, మీ ఇద్దరి మధ్య కన్వర్జేషన్ ఏదైతే నెగిటివ్ కన్వర్జేషన్, మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా మీ పార్ట్నర్ని గుర్తు చేస్తూ ఉన్నాయి అనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎమోషనల్గా కనెక్ట్ అయినా కూడా సమ్ టైమ్స్ మీ మెమరీస్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య పాస్ట్ లైఫ్లో జరిగిన స్వీట్ మెమరీస్ మాట్లాడుకున్నవి కానివ్వండి, చాట్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా. అలా ఎప్పుడైనా కనిపించినప్పుడు, లేదా మీ పార్ట్నరు బయటకు వెళ్ళినప్పుడు, లేదా ఏదైనా మూవీ చూస్తున్నప్పుడు, ఏదైనా పేరుకి సంబంధించి, ఏదైనా కపుల్కి సంబంధించి మీ ఇద్దరికి మ్యాచ్ అయ్యే ఏమైనా కనిపించినా కూడా వాళ్ళు మళ్ళీ దాంట్లో నుంచి ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు. బట్ ఏంటంటే మాట్లాడాలని ఉన్న కామ్గా ఉండడానికి రీజన్ ఏంటంటే, లేదు మళ్ళీ వెళ్ళినా కూడా వీళ్ళు మళ్ళీ వాళ్ళకి నచ్చినట్టే మాట్లాడతారు అండ్ నన్ను బ్లేమింగ్ చేస్తూ ఉంటారు అన్న ఈగో అండ్ యాటిట్యూడ్ మాత్రమే వాళ్ళని లేదు నేను ఎందుకు వెళ్ళాలి అండ్ సైలెంట్గా ఉండడమే బెటర్ అన్న విధంగా అయితే కామ్గా ఉంటున్నారనమాట, ఎమోషనల్గా గుర్తుకు వచ్చినా కూడా. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు తనే తన మాటే వినాలి, తనే కరెక్ట్గా ఉన్నాను, తను చెప్పిందే కరెక్టు అన్న విధంగా ఆలోచించే మెంటాలిటీ ఉండే పర్సన్ అనమాట. ఎప్పుడు కూడా డామినేటింగ్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. మీరు డామినేట్ చేస్తున్నారన్న ఫీలింగ్లో ఉంటారు ఎక్కువ కూడా. వాళ్ళు డామినేటింగ్ చేస్తూ మీరు డామినేటింగ్ చేస్తున్నారన్న ఫీలింగ్లో ఎక్కువగా ఉంటారు. సో ప్రజెంట్ మీకు గుర్తొచ్చినప్పుడు ఏంటంటే, సో నేను ఎందుకు వినాలి, నా మాట వినాలి కానీ నేనెందుకు ప్రతిసారి నేనే ఎందుకు వినాలి? ఇద్దరు ఆహ్, అండర్‌స్టాండింగ్‌తో ఉండాలి కానీ నేనే ప్రతిసారి తగ్గి ఉండాలి, నేనే ప్రతిసారి చెప్పినట్టు వినాలి, వాళ్ళు మరి నా మాట ఎప్పుడు వింటారు అన్న ఫీలింగ్‌లో అయితే మీ పార్ట్నర్ ఎప్పుడు ప్రెజెంట్ అయితే ఉన్నారు. అండ్ ఏంటంటే ఆహ్, కొంచెం ఎమోషనల్‌గా కొంచెం చేంజ్ వస్తూ ఉంది. ఎందుకంటే ఆహ్, సమ్‌టైమ్స్ చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉందనమాట. ఎందుకంటే ప్రతీదీ కూడా మీతో షేర్ చేసుకోవడం కానీ, మీ విషయంలో ఎక్కువగా ఆలోచించడం కానీ మీ పార్ట్నర్‌కి కొంచెం ఎక్కువగా ఉంది. దానివల్ల ఏంటంటే మీ పార్ట్నరు ఇప్పుడు కొంచెము ఆహ్, పాజిటివ్‌గా ఆలోచించడానికి ఒక టెన్ పర్సెంట్ అనేది మీలో నెగెటివ్ కన్నా కూడా ఓకే, మీలో ఉన్న పాజిటివ్‌ను కూడా ఇప్పుడు ప్రెజెంట్ అయితే చూస్తున్నారు. స్లోగా రియలైజేషన్ అయితే అవుతున్నారు. ఓకే, ఈ రిలేషన్ కావాలని అనుకుంటే, నిజంగానే కావాలని అనుకుంటే దూరం పెరుగుతుంది అంటే దూరం పెరగడానికి రీజన్స్ ఏందనేది కూడా వెతుకుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ కూడా కంప్లీట్‌గా మిమ్మల్ని వద్దనుకోవడం అయితే ఆహ్, లేదు. ఏంటంటే అక్కడ సిచ్యువేషన్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన మీ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే మీరు ఈరోజు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, ఏదైనా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కానీ ఉండడం అయితే జరిగింది. సో మీరు మీ సైడ్ నుంచి రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మళ్ళీ మీరు కాంటాక్ట్ అవ్వడము, లేకుంటే మళ్ళీ మీరు ఏదో ఒక విధంగా ఒకవేళ మీరు బ్లా మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకున్న మీరు బ్లాక్ చేసుకుని ఉంటే కనుక మీరే తీయాలనో, లేకపోతే మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉంటే కనుక సో మీ పార్ట్నరు ఎమోషనల్గా మీ సైడ్ నుంచే కాంటాక్ట్ రావడం కానీ, కమ్యూనికేషన్ అవ్వడం కానీ మీ సైడ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. ఎందుకు నేను ఎందుకు తగ్గి ఉండాలి, నేను మాత్రమే ఎందుకు రావాలి, ప్రతిసారి నేనే ఎందుకు వెళ్ళాలి, నాకెంతైతే ఈ రిలేషన్షిప్లో ఉండాలి అని నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను. సో మీ పార్ట్నరు ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవ్వాలని ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది వాళ్ళని ఆపుతూ ఉంది. ఎందుకు నేను మాత్రమే ఎందుకు వెళ్ళాలి, నేను ఎందుకు తగ్గాలి, నేను తగ్గి వెళ్తే నన్ను చులకనగా చూస్తారేమో అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంది. బట్ రియలైజేషన్ అయితే అవుతుంది. ఓకే, తప్పు అనేది నాది కూడా ఉంది అన్న అదైతే ఉంది. ఎందుకంటే రిలేషన్షిప్ అయితే వాళ్ళు కంప్లీట్గా వద్దనుకుని అయితే ఈ రిలేషన్షిప్లోంచి వెళ్ళడం అయితే లేదు. సో దానివల్ల అనమాట మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి రీజన్ ఏంటంటే, సో చూద్దాము, మిగిలినవి కూడా క్లారిఫికేషన్ అనేది తీసుకుందాము. So the Hierophant.
సో మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా వేరే వాళ్ళ గైడెన్స్ ఫాలో అవడం వల్ల వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, మీరు వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. కంప్లీట్గా మీకు కూడా వాళ్ళ మీద నమ్మకము అండ్ ప్రేమ ఉందని తెలుసు. బట్ ఏంటంటే వేరే వాళ్ళ గైడెన్స్ ఎవరిదో, మీది ఏదైనా మీ ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, లేకుంటే మీ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఇంకొక పర్సన్ వాళ్ళవి గైడెన్స్ ఎక్కువగా ఫాలో అవుతున్నారు. మీరు వాళ్ళ చెప్పుడు మాటలో, వాళ్ళు చెప్పింది వినడమో ఏదో ఒకటి చేస్తున్నారు. దానివల్ల కూడా మీరు ఇలా చేంజ్ అవుతున్నారేమో అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఎక్కువగా ఉంది. మేబీ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు నాకన్నా కూడా. సో నేను చెప్పింది వినకుండా నాకన్నా కూడా వాళ్ళు చెప్పింది విని నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అన్న ఫీలింగ్ అయితే ఎక్కువగా ఉంది మీ పార్ట్నర్కి అయితే. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు రావాలనిపిస్తున్నా, మాట్లాడాలనిపిస్తున్నా, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నా కూడా రాకపోవడానికి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. సో అండ్ ఏంటంటే ఎమోషనల్గా ఇప్పుడు మళ్ళీ కనెక్ట్ అవుతున్నారు. స్టార్టింగ్లో ఏంటంటే మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న తర్వాత కానీ బ్లాక్ చేసుకున్న తర్వాత ఏంటంటే, సో నేనెందుకు వద్దు, ఈ రిలేషనే వద్దు నాకు, ఇలాంటి వాళ్ళతో నాకు అవసరమే లేదు, ఎప్పుడు నన్ను హర్ట్ అయ్యే విధంగా మాట్లాడతారు, నా ఈగోని యాటిట్యూడ్ని వాళ్ళ ఈగోని యాటిట్యూడ్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు అనుకున్న పర్సను వాళ్ళ లైఫ్లో ఏంటంటే ఇప్పుడిప్పుడే కొంచెము ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడమే కాకుండా పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి ఎక్కువగా వాళ్ళకి గుర్తుకు రావడము, లేదు ఈ రిలేషన్షిప్లో రీజన్స్ ఏంటి అనేది కూడా ఎతు వెతుకుతున్నారు. వెతకడమే కాకుండా రావాలంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ఇగో కొంచెం హర్ట్ అయిందనమాట బాగా. మేబీ మీరు అన్న మాటలు కానివ్వండి, లేదా వాళ్ళు అన్న మాటలు కానివ్వండి, వాళ్ళని కొంచెం ఎక్కువగా బాధ పెట్టాయి. దానివల్ల సో నన్ను ఇంత మాట అంటారా, నాకు ఇంత వాల్యూ ఇచ్చారా, ఇలాంటి మాటలు మాట్లాడారా, సో ఇలా అనుకుంటున్నారా అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంది మీ పార్ట్నర్కి అయితే. సో దానివల్ల ఏంటంటే రావాలని ఉన్నా లే రాకుండా స్ట్రక్ పొజిషన్లో ఉండడానికి, వాళ్ళ ఎనర్జీస్ కూడా స్ట్రక్ అవడానికి రీజన్ అయితే అదే. The ten of swords and the sun. So me partner ఏంటంటే ఎప్పుడు కూడా నేను చెప్పిందే వినాలి, నేను చేసేదే కరెక్ట్ అన్న ఫీలింగ్లో ఉండే పర్సన్ని మీరు మేబీ వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడారు అంటే మేబీ అది మీ సైడ్ నుంచి అంత పెద్ద మిస్టేక్ అయ్యి ఉండొచ్చు, మీ సైడ్ నుంచి అంత పెద్ద వర్డ్ కూడా అయ్యి ఉండకపోవచ్చు. అండ్ వాళ్ళు అడిగినవి కానివ్వండి, మేబీ మీరు మీ సైడ్ నుంచి కరెక్ట్గానే ఆలోచించి వాళ్ళని అడగడం అయితే అయ్యి ఉండొచ్చు. బట్ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే వీళ్ళు నాకన్నా కూడా వేరే వాళ్ళకి ఎవరికో ఇంపార్టెన్స్ ఇచ్చి నన్ను బాధ పెడుతున్నారు, నా నేను ఎప్పుడూ కూడా ఒకరికి మంచి చేసే పర్సనే కానీ చెడు చేసే పర్సన్ కాదు, అలాంటి నన్ను ఎలా బ్లేమింగ్ చేస్తున్నారు, నన్ను బాధ పెట్టే విధంగా ఎలా మాట్లాడుతున్నారు అని వాళ్ళు హర్ట్ అయ్యారన్న ఫీలింగ్ అయితే ఎక్కువగా ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే, సో నిజంగానే నేను కావాలనుకుంటే వాళ్ళు నా కోసమే రావాలి అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంది వాళ్ళకి. సో మీ సైడ్ నుంచి రావాలని అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోవడానికి అంత రెడీగా లేరన్నమాట. బట్ ఎమోషనల్గా కనెక్ట్ అయినా కూడా రెడీగా లేరు వాళ్ళు. Six of Swords and the the Lovers. And me partner ఏంటంటే మీరంటే చాలా చాలా ఇష్టము and affection, love and affection ఉందన్నమాట. అండ్ మీకు కూడా ఎట్ the same time అంతే లవ్ అండ్ ఎఫెక్షన్ ఉందైతే మీ పార్ట్నర్కి తెలుసు. బట్ వాళ్ళు ఏంటంటే మీరు మీకు నిజంగానే వాళ్ళ మీద ఇద్దరు ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది మా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడమే కాకుండా ఫిజికల్గా కూడా కనెక్ట్ అయ్యారు. అంటే ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే, సో నేను ఎంత ఇష్టంగా మిమ్మల్ని ఇష్టపడ్డానో మీరు అంతే ఇష్టంగా ఇష్టపడ్డారు కాబట్టి మీ సైడ్ నుంచి ఒకవేళ సారీ చెప్పాలనో, మీ సైడ్ నుంచి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ సైడ్ నుంచే రావాలని, వాళ్ళ మిస్టేక్ ఉంది అని తెలిసినా కూడా మీ సైడ్ నుంచి వచ్చి మీ మిస్టేక్ ఎక్కువగా ఉంది, వాళ్ళ మిస్టేక్స్ ఉన్నాయి కరెక్టే, బట్ వాళ్ళకన్నా కూడా మీ మిస్టేక్స్ ఎక్కువగా ఉన్నాయి, మీరు ఎక్కువగా హర్ట్ చేశారు, మీరు వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇలా మాట్లాడారన్న ఫీలింగ్ ఉంది కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. బ్లాక్ చేసుకుని ఉన్నా లేకుంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎలా అయినా కూడా మీరు వాళ్ళని కమ్యూనికేట్ అవ్వాలి. నిజంగానే మీరు వాళ్ళని ఇష్టపడితే కనుక మీ సైడ్ నుంచే కమ్యూనికేషన్ రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకే వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా మీ సైడ్ నుంచి రావాలన్న ఉద్దేశంతో మాత్రమే. Two of Cups and the Eight of Wands. ఏంటంటే ఎప్పుడు మీరు డామినేటింగ్ చేస్తూ ఉంటారన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఎక్కువగా ఉందన్నమాట. ఏదైతే స్టార్టింగ్లో మీ ఇద్దరు అంటే మీ ఇద్దరు ఇద్దరు కూడా కొంచెం ఒకళ్ళు ఒకళ్ళు డామినేటింగ్ చేసుకునే నేచర్ ఉన్న పర్సన్సే, అండ్ కూల్గా ఉండే పర్సన్స్ అయితే ఇద్దరు కాదు. మీరు మీ మీరు ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయితే మీ పార్ట్ మీరు ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయితే మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. సో ఇద్దరు ఏంటంటే ఎయిర్ అండ్ ఫైర్ కాంబినేషన్ ఎట్లా ఉంటుందంటే ఏదైనా గొడవ అయితే అది ఇంకా పెద్దగా అయిపోతుంది తప్ప కూల్గా సాల్వ్ చేసుకునే మెంటాలిటీ అయితే ఇద్దరికీ లేదు. సో దానివల్ల ఏంటంటే స్టార్టింగ్లో ఎంతో స్టార్టింగ్లో ఏంటంటే స్టార్టింగ్లో ఏదైనా కూడా ఎంత ఫైర్ ఎలిమెంట్స్ ఉన్నా ఎంత ఎయిర్ ఎలిమెంట్స్ ఉన్నా కూడా కూల్గానే ఉంటుంది అనమాట ఎవరి రిలేషన్షిప్లో అయినా. సో అప్పుడు అంత నన్ను అర్థం చేసుకున్నారు, ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగినా కూడా పర్లేదులే అని చెప్పి అడ్జస్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ఎందుకు ఇంతగా నన్ను మాటలతో హర్ట్ చేయడము, లేకపోతే నాతో ఎక్కువగా వాదించడం కానీ గొడవలని పెద్దగా చేయడం, ఏదో ఒక ఇష్యూ పెట్టుకుని గొడవ చేయడము, కాల్ లిఫ్ట్ చేయకపోయినా మెసేజ్ లిఫ్ట్ చేయకపోయినా కొంచెం లేట్ అయినా కూడా ఇలా ఎందుకు చేస్తున్నారు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకే ఏంటంటే సో నేను ఎందుకు నా ఈగో అండ్ యాటిట్యూడ్ని తగ్గించుకుని ప్రతిసారి నేను ఎందుకు వెళ్ళాలి, వాళ్ళ ఈగో ఎప్పటికీ తగ్గదా, వాళ్ళ ఈగో అండ్ వాళ్ళ మాటలు తగ్గి తగ్గించుకొని ఉంటేనే నే లైఫ్లో మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయి ఇలాంటివన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట వాళ్ళకి. So nine of swords and the king of cups. So వా మీ మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా ఇష్టంతో ఇష్టపడుతున్నారు అండ్ వా మీ మీద చాలా ప్రేమ ఉందన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట వాళ్ళకి. బట్ మీరు మీ గురించి ఆలోచించి ఆలోచించి మీరు చేంజ్ అవుతారేమో, ఎప్పుడు ఎందుకు గొడవలు జరుగుతూనే ఉన్నాయి అన్న ఫీలింగ్, ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు అన్ని చేస్తున్నా కూడా ఎదరు రావడానికి ఏంటంటే ఓన్లీ వాళ్ళు పట్టుదల అనమాట. నేను తప్పేం చేశాను, నన్ను ఇంత బాధ పెట్టారు కాబట్టి వాళ్ళకి తెలియాలి కదా, నన్ను బాధ పెడితే వీళ్ళు ఎంత బాధపడతారు, వాళ్ళ మాటలతో అనడం వల్ల ఎంత బాధపడతారు అనేది వాళ్ళకి తెలియాలి కదా, నా గురించి నా క్యారెక్టర్ గురించి తెలిసి కూడా అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. సో ఇంత ప్రేమ ఉంటే, నిజంగానే ప్రేమ ఉంటే ఇలాంటి మాటలు ఎలా వస్తాయి అన్న ఫీలింగ్ ఆలోచించుకుని ఆలోచించుకుని వాళ్ళకి ఏంటంటే నిద్రలేని రాత్రులు గడపడము, నిద్రపోకుండా ఉండడం, ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మీ partner. Two of wands and the five of cups. And ఏంటంటే వీళ్ళకి అసలు మీ ఇద్దరి మధ్య ఇంకొక గైడెన్స్ వినడం వల్ల కానీ, ఇంకొక పర్సన్ రావడం వల్ల కానీ, వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల ఇవంతా జరుగుతున్నాయేమో, లేకుంటే ఒక సో మీ పార్ట్నర్ ఏంటంటే ఈ ఇంకొక పర్సన్ మాట వినడము, ఇంకొకళ్ళ వలన ఎక్కువగా వీళ్ళు బాధపడ్డారన్న ఫీలింగ్ ఉందన్నమాట. ఎందుకు వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ నాకన్నా కూడా వాళ్ళే ఎందుకు ఎక్కువయ్యారన్న ఫీలింగ్ ఉందన్నమాట. అండ్ జరిగిన దాంట్లో ఇద్దరి తప్పు ఉందని అయితే అనిపిస్తుంది వాళ్ళకు కూడా. బట్ ఏంటంటే సో ఒకప్పుడు చాలా ఇష్టంగా చాలా ప్రేమగా ఉన్నాము, అసలు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు వచ్చాయి, ఇలా మేబీ ఎవరికొళ్ళు కాంప్రమైజ్ అవ్వడమో లేకుంటే కూల్గా ఉండడమో, ఆ టైంలో అలా మాట్లాడుకున్నా ఉంటే గొడవ పెద్దది అయ్యేది కాదేమో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. పాస్ట్లో జరిగిన వాటికి వాళ్ళ సైడ్ నుంచి కూడా ఫీల్ అవుతున్నారు. Judgement, so knight of wands. So ఏంటంటే రియలైజేషన్ ఇచ్చినా కూడా మీ సైడ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి సో మీరే ఎలా అయినా కూడా మారి రావాలని అయితే కోరుకుంటున్నారు. మీరు మారి వస్తేనే కదా వాళ్ళలో మళ్ళీ మీ ఇద్దరి మధ్య వాళ్ళని డామినేట్ చేయరు, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడరు, వాళ్ళకి ఇష్యూస్ అనేవి ఏం రావు. మీరు మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు వాళ్ళైతే ఒక క్లారిఫికేషన్ తీసుకుని అసలు మన ఇద్దరి మధ్య రీ రిలేషన్షిప్లో ఇష్యూ రావడానికి రీజన్స్ ఏంటనేది క్లారిఫై చేసుకుని అసలు దేనివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని ఒక సొల్యూషన్కి వచ్చి కొన్ని కండిషన్స్ పెట్టుకుని మరి ఈ ప్రాబ్లంలో అంటే ఇంకోసారి రిపీట్ అవ్వకుండా అయితే చూసుకోవాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉందన్నమాట. అందుకే మీ సైడ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి అంటే ప్రతిసారి వాళ్ళు వస్తున్నారు కాబట్టి మీరు ఏదో ఒకటి కండిషన్లు పెట్టడమో రిస్ట్రిక్షన్స్ పెట్టడమో ఇలా చేస్తున్నారు. లేదు నాకు నచ్చినట్టుగా నేను పెడితే ఇంకోసారి ఇలాంటిది రిపీట్ అవ్వకుండా ఉంటుంది అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఎక్కువగా ఉందన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.